రాత్రుల్లో దూరం నుంచి ఏదో మనిషి కేకలు పెట్టినట్టు శబ్దం విన్నావా? అది మనిషి కాదు, నక్క శబ్దం కావచ్చు. నీకు తెలుసా, నక్కలు నలభైకి పైగా వేరువేరు శబ్దాలు చేయగలవు. వాటిలో అత్యంత భయంకరమైనది వాటి స్క్రీమ్. ఈ శబ్దం రాత్రి సమయంలో వినిపిస్తే అది నిజంగా మనిషి కేకలలా, ఇంకా కొన్నిసార్లు గోస్ట్ కేకలా అనిపిస్తుంది. అందుకే చాలా దేశాల్లో నక్క స్క్రీమ్ ను గోస్ట్ స్క్రీమ్ అని కూడా అంటారు. ఇప్పుడు అసలు విషయం, నక్కలు ఎందుకు ఇలా అరుస్తాయి? అవి ఇలా స్క్రీమ్ చేయడానికి ముఖ్య కారణాలు: ఈ ప్రాంతం తమదేనని సూచించడానికి, జతను పిలవడానికి, ప్రమాదాన్ని హెచ్చరించడానికి. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ స్క్రీమ్ మూడు నుంచి ఐదు కిలోమీటర్ల దూరం వరకు స్పష్టంగా వినిపిస్తుంది. నక్కలకు పెద్ద శరీరం లేకపోయినా వాటి తెలివితేటలు, వేగం మరియు ఇతర జంతువులను భయపెట్టే ఈ అరుపు అడవిలో అత్యంత చురుకైన వేటగాళ్లను కూడా ఆపగలవు. అందుకే నక్కలను చాలాసార్లు అడవిలోని తెలివైన దొంగ అని అంటారు. Thank you. జై హింద్.